మీరు చాలాసార్లు కలలో పామును చూసారా? అవునైతే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే మీరు నిర్లక్ష్యం చేస్తే జీవితంలో పెద్ద సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలోని సమస్యలు మరియు పేదరికం దీనికి సంబంధించినవి. ఈ వీడియో ద్వారా కలలో పాము కనిపించడం యొక్క అర్థాన్ని మీకు తెలియజేస్తాము. ప్రాచీన పురాణాలలో కలలో పాము కనిపించడం యొక్క అర్థం గురించి వివరంగా వివరించబడింది. ఈ కలలు మన జీవితంతో ఒక విధంగా సంబంధం కలిగి ఉంటాయి. ప్రాచీన కాలం నుండి నాగుపాములను పూజ్యమైనవిగా పరిగణిస్తారు మరియు ఈ నాగుపాములు మన కలలోకి వచ్చినప్పుడు అవి మన భవిష్యత్తుకు సంబంధించిన సంకేతాలను ఇస్తాయి. కొన్ని సంకేతాలు చాలా ముఖ్యమైనవి, వాటిని మనం ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోను మధ్యలో ఆపకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే సగం సగం జ్ఞానం హానికరం. అయితే రండి, శివుడు పార్వతీదేవికి పాముల కలలకు సంబంధించిన ఏ రహస్యాలు చెప్పారో తెలుసుకుందాం. ఒకసారి కైలాస పర్వతంలోని ఎత్తైన శిఖరంపై పార్వతీదేవి మరియు శివుడు కలిసి కూర్చుని ఉన్నారు. హిమాలయాల చల్లని గాలి మరియు మంచుతో కప్పబడిన పర్వత శిఖరంపై పార్వతీదేవి శివుడిని అడిగింది, స్వామి, కలలు దేనిని సూచిస్తాయి? వాటి వెనుక ఏదైనా రహస్య సందేశం ఉందా? మనుషులు చూసే కలల అర్థం ఏమిటి? దయచేసి కలల రహస్యాన్ని నాకు వివరించండి. శివుడు చిరునవ్వు నవ్వి పార్వతీదేవి వైపు చూసి ఇలా అన్నాడు, దేవి, కలలు మన ఉపచేతన మనస్సు యొక్క వ్యక్తీకరణలు. అవి మన జీవితంలోని సంఘటనలు, భావాలు మరియు ఆకాంక్షల ప్రతిబింబాలు. ప్రతి కలకు కొంత అర్థముంటుంది మరియు రాబోయే సంఘటనల గురించి ముందస్తు సూచన ఇస్తుంది. పార్వతీదేవి మళ్లీ అడిగింది, స్వామీ, ఎవరైనా కలలో పామును చూస్తే దాని అర్థం ఏమిటి? మనుషులకు కలలో పాములు ఎందుకు కనిపిస్తాయి? కలలో పాము కనిపించడం వల్ల ఏవైనా సంకేతాలు లభిస్తాయా? దయచేసి నాకు వివరంగా చెప్పండి. శివుడు సమాధానమిచ్చాడు, పార్వతీ, నువ్వు నిజమే చెప్పావు. కలలో పాము కనిపిస్తే అది భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన సంకేతం. ఈ విషయం వివరించే ముందు నేను నీకు ఒక ప్రాచీన కథ చెబుతాను. ఈ కథ ఒక రాజు మరియు ఆస్తికముని యొక్క కథ. ఈ కథ విన్న తర్వాత కలలో పాములు ఎందుకు కనిపిస్తాయో నీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఈ కథను పూర్తిగా వినాలి. ఈ కథను శ్రద్ధగా వినేవారికి వారి కలల శుభ ఫలితం లభిస్తుంది, వారి దారిద్ర్యం తొలగిపోతుంది మరియు రాబోయే కష్టాలు కూడా తొలగిపోతాయి. పార్వతీదేవి అంటుంది, స్వామి, నేను ఈ కథను శ్రద్ధగా పూర్తిగా వింటాను. దయచేసి నాకు ఆ కథను చెప్పండి. అప్పుడు మహాదేవుడు పార్వతీదేవికి ఆ కథను చెబుతాడు. మిత్రులారా, ఇప్పుడు నేను మీకు ఆ కథను చెప్పబోతున్నాను. మీరు ఈ కథను శ్రద్ధగా పూర్తిగా వినండి, ఎందుకంటే మీరు కలల తప్పుడు అర్థాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి దానిని మధ్యలో ఆపవద్దు. అయితే రండి, ప్రాచీన కాలంలో దేవదత్తుడు అనే గొప్ప రాజు ఉండేవాడనే కథను విందాం.
రాజు దేవదత్తుడు తన పరాక్రమం మరియు శౌర్యానికి మాత్రమే కాకుండా అతను ధర్మపరుడు మరియు న్యాయప్రియుడైన పాలకుడు కూడా. అతని రాజ్యం విశాలమైనది మరియు సమృద్ధమైనది మరియు అతని ప్రజలు అతన్ని అమితంగా ప్రేమించేవారు మరియు గౌరవించేవారు. రాజు దేవదత్తుడి ప్రవర్తన నిష్పక్షపాతంగా, సహృదయంగా మరియు కరుణామయంగా ఉండేది. అతను తన ప్రజల సమస్యలను శ్రద్ధగా వినేవాడు మరియు వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించేవాడు. అతను క్రమం తప్పకుండా యజ్ఞాలు మరియు ధార్మిక ఆచారాలను చేసేవాడు మరియు అతను శివుని పరమభక్తుడు. రాజు దేవదత్తుడి రాణి పేరు సుభద్ర. సుభద్ర అత్యంత సౌమ్యురాలు, బుద్ధిమంతురాలు మరియు రాజు యొక్క అన్ని పరిస్థితులలో తోడుగా ఉండేది. రాజు మరియు రాణికి సంతానం లేదు. దానివల్ల వారు కొన్నిసార్లు చింతిస్తూ ఉండేవారు. అప్పుడు ఒక రాత్రి రాజు దేవదత్తుడు చాలా విచిత్రమైన కలను కన్నాడు. అందులో ఒక చనిపోయిన పాము అతని పాదాల వద్ద పడి ఉంది. మహారాజు ఆ కలను చూసి చాలా భయపడ్డాడు. మేల్కొన్న తర్వాత అతను ఆ కలను రాణి సుభద్రకు తెలియజేశాడు. రాజు దేవదత్తుడు చింతతో రాణిని అడిగాడు, ప్రియతమా, నేను కలలో చనిపోయిన పామును చూశాను. దాని అర్థం ఏమిటి? రాణి సుభద్ర రాజుకు సాంత్వన పలుకుతూ, స్వామి, కలలు ఏదో ఒక సందేశానికి సంకేతాలు. కాని కలల అర్థాన్ని తెలుసుకోవడానికి మనం ఏదైనా పండితుడు లేదా ఋషి సహాయం తీసుకోవాలి. అప్పుడు మహారాజు తన మంత్రులను పిలిచి, ఓ మంత్రులారా, నేను ఈరోజు చాలా విచిత్రమైన కలను కన్నాను. నేను కలలో నా పాదాల వద్ద పడి ఉన్న చనిపోయిన పామును చూశాను. ఈ కల యొక్క అర్థం ఏమిటి? మీరందరూ వెళ్లి కనుక్కోండి. అప్పుడు మంత్రులందరూ వెళ్లి నగరంలో నివసించే అనేక మంది ఋషులను, మునులను అడిగారు. కాని ఎవరూ వారికి ఆ కల యొక్క అర్థాన్ని చెప్పలేదు. అప్పుడు వారు తిరిగివచ్చి మహారాజుతో, మహారాజా, మన రాజ్యంలో మీ కల యొక్క అర్థాన్ని అర్థం చేసుకునేవారు ఎవరూ లేరు అని చెప్పారు. అప్పుడు మరో మంత్రి మహారాజు వద్దకు వచ్చి, మహారాజా, మన రాజ్యానికి సమీపంలో ఉన్న అడవిలో ఆస్తికముని నివసిస్తున్నారు. అతను సర్పనాశక యజ్ఞం నుండి అన్ని నాగులను రక్షించారు. కాబట్టి అతన్ని నాగుల రక్షకుడిగా పరిగణిస్తారు. మనం అతని వద్దకు వెళ్ళాలి. అతను మీ కల యొక్క అర్థాన్ని మీకు వివరించగలడు. అప్పుడు మహారాజు దేవదత్తుడు ఆస్తికముని ఆశ్రమానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు మహారాజు తన సైనికులతో రథంలో కూర్చుని ఆస్తికముని ఆశ్రమానికి వెళ్లాడు. అప్పుడు ఆస్తికముని మహారాజును స్వాగతించి, ఓ రాజా, నా ఆశ్రమానికి మీకు స్వాగతం. మీకు ఏమి సమస్య? మీరు నా ఆశ్రమానికి ఎందుకు వచ్చారు అని అడిగారు. అప్పుడు మహారాజు దేవదత్తుడు, ఓ మునీశ్వరా, నేను మీ సహాయం కోరుతున్నాను. నేను నాగుల విచిత్రమైన స్వప్నాన్ని కన్నాను. దాని అర్థాన్ని తెలుసుకోవడానికి నేను మీ వద్దకు వచ్చాను అని చెప్పాడు. ఆస్తికముని, ఓ రాజా, మీరు పాముల గురించి కన్న స్వప్నాన్ని నిర్భయంగా చెప్పండి.
కలలో పాము కనిపిస్తే దానికి ఖచ్చితంగా ఒక అర్థముంటుంది అని అన్నారు. కాబట్టి మీరు కన్న కలను వివరంగా చెప్పండి. మహారాజు దేవదత్తుడు ఆస్తికమునిని అడిగాడు, ఓ మునీశ్వరా, నిన్న రాత్రి నేను ఒక విచిత్రమైన స్వప్నాన్ని కన్నాను. నేను నా పాదాల వద్ద పడి ఉన్న చనిపోయిన పామును చూశాను. దయచేసి ఈ స్వప్నం యొక్క అర్థాన్ని నాకు తెలియజేయండి. ఆస్తికముని రాజు మాటను శ్రద్ధగా విని, ఓ రాజా, కలలో మీకు చనిపోయిన పాము కనిపిస్తే అంటే మీ జీవితంలోని కష్టాలు మరియు బాధలు త్వరలోనే తొలగిపోతాయి అని అన్నారు. ఇది శుభ సంకేతం. కాబట్టి మీరు చింత లేకుండా ఇంటికి వెళ్ళండి. ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. అప్పుడు మహారాజు దేవదత్తుడు సంతోషంగా ఆస్తికమునికి నమస్కరించి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికి తిరిగివచ్చాడు. ఆ కల ఫలితంగా కొన్ని రోజుల తర్వాత రాజు దేవదత్తుడి రాజ్యంలో శత్రువుల వల్ల కలిగిన అన్ని సమస్యలు మరియు బాధలు తొలగిపోయాయి. రాజు ఆ సంకేతంతో చాలా సంతోషించాడు. అప్పుడు మరుసటి రోజు రాత్రి రాజు దేవదత్తుడికి అలాంటిదే మరో పాము కల వచ్చింది. ఆ కలలో రాజు దేవదత్తుడు ఒక పెద్ద పామును పట్టుకుంటున్నట్లు చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో ఒక పెద్ద పామును పట్టుకుంటున్నట్లు చూశాను. దాని అర్థం ఏమిటి అని అడిగాడు. ఆస్తికముని, ఓ రాజా, మీరు కలలో పామును పట్టుకుంటున్నట్లు చూస్తే అది కూడా శుభ సంకేతమే. ఇది మీరు భవిష్యత్తులో మీ శ్రమతో ధన సంపదను పొందుతారని మరియు దానిని సరైన విధంగా ఉపయోగిస్తారని చూపిస్తుంది. కొన్ని రోజుల తర్వాత రాజు ఒక పెద్ద యుద్ధంలో విజయం సాధించాడు మరియు రాజ్యం యొక్క సంపదలో పెరుగుదల. రాజు దేవదత్తుడి మూడవ కల. మరో రాత్రి రాజు దేవదత్తుడు కలలో పాము ఎగురుతున్నట్లు చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో ఎగురుతున్న పామును చూశాను. దాని అర్థం ఏమిటి అని అడిగాడు. ఆస్తికముని, ఓ రాజా, కలలో పాము ఎగురుతున్నట్లు చూస్తే అది ప్రగతి మరియు అభివృద్ధికి సంకేతం. అప్పుడు రాజు రాజ్యంలో వ్యాపారం మరియు వ్యవసాయంలో ప్రగతి మొదలైంది. రాజు దేవదత్తుడి నాల్గవ కల. కొన్ని రోజుల తర్వాత రాజు దేవదత్తుడు కలలో పదే పదే నల్లటి పామును చూశాడు. అతను చింతతో ఆస్తికముని వద్దకు వెళ్లాడు. రాజు అతన్ని అడిగాడు, ఓ మునీశ్వరా, నేను కలలో పదే పదే నల్లటి పామును చూశాను. దాని అర్థం ఏమిటి? ఆస్తికముని, ఓ రాజా, కలలో పదే పదే నల్లటి పాము కనిపిస్తే అది కాలసర్ప దోషానికి సంకేతం. అయినప్పటికీ జ్యోతిష్య శాస్త్రంలో దీనికి పరిహారం కూడా చెప్పబడింది అని అన్నారు. ఆస్తికముని సూచన మేరకు రాజు పూజలు చేసి దోషం నుండి విముక్తుడయ్యాడు. రాజు దేవదత్తుడి ఐదవ కల. మరో రాత్రి రాజు దేవదత్తుడు కలలో ఆకుపచ్చ రంగు పామును చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో ఆకుపచ్చ రంగు పామును చూశాను. దాని అర్థం ఏమిటి? ఆస్తికముని, ఓ రాజా, కలలో ఆకుపచ్చ రంగు పాము కనిపిస్తే అది శుభ సంకేతం మరియు ఇది మీతో సమీప భవిష్యత్తులో జరగబోయే మంచి సంఘటన వైపు సూచిస్తుంది. అప్పుడు రాజు రాజ్యంలో మంచి పంట పండింది మరియు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.
రాజు దేవదత్తుడి ఆరవ కల. మరో రాత్రి రాజు దేవదత్తుడు కలలో తెల్లటి రంగు పామును చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో తెల్లటి రంగు పామును చూశాను. దాని అర్థం ఏమిటి? ఆస్తికముని, ఓ రాజా, కలలో తెల్లటి రంగు పాము కనిపించడం కూడా శుభ సంకేతమే. దీనివల్ల ధనప్రాప్తి కలుగుతుంది. కొన్ని రోజుల తర్వాత రాజుకు తెలియని మూలం నుండి చాలా ధనం లభించింది. రాజు దేవదత్తుడి ఏడవ కల. ఒక రాత్రి రాజు దేవదత్తుడు కలలో పాము భయపడి పారిపోతున్నట్లు చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో భయపడి పారిపోతున్న పామును చూశాను. దాని అర్థం ఏమిటి అని అడిగాడు. ఆస్తికముని, ఓ రాజా, కలలో పాము ఎవరికైనా భయపడి పారిపోతున్నట్లు చూస్తే అది అశుభ సంకేతం. మరియు ఇది మీకు మీ శత్రువుల నుండి ద్రోహం జరగవచ్చని చూపిస్తుంది. కొన్ని రోజుల తర్వాత రాజుకు దగ్గరగా ఉండే మంత్రి అతనికి ద్రోహం చేశాడు. కాని రాజు సమయానికి జాగ్రత్తపడి అతను ఆ మంత్రిని బంధించి శిక్షించాడు. రాజు దేవదత్తుడి ఎనిమిదవ కల. మరో రాత్రి రాజు దేవదత్తుడు కలలో పాము తనను కరుస్తున్నట్లు చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో పాము నన్ను కరుస్తున్నట్లు చూశాను. దాని అర్థం ఏమిటి అని అడిగాడు. ఆస్తికముని, ఓ రాజా, కలలో పాము మిమ్మల్ని కరిస్తే లేదా మిమ్మల్ని వెంబడిస్తే అది అశుభ సంఘటనకు సూచన. కొన్ని రోజుల తర్వాత రాజుకు తీవ్రమైన అనారోగ్యం కలిగింది. కాని అతను ముని ఆశీర్వాదంతో కోలుకున్నాడు. రాజు దేవదత్తుడి తొమ్మిదవ కల. ఒక రాత్రి రాజు దేవదత్తుడు కలలో నాగనాగిని జంటను చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో నాగనాగిని జంటను చూశాను. దాని అర్థం ఏమిటి అని అడిగాడు. ఆస్తికముని, ఓ రాజా, కలలో నాగనాగిని జంట కనిపిస్తే అది మీ పూర్వీకులు మీకు సందేశం ఇస్తున్నారని సంకేతం. మీరు మీ కులదేవతను పూజించాలి. రాజు ముని సూచన మేరకు కులదేవతను పూజించాడు. దీనివల్ల అతని రాజ్యంలో సుఖశాంతులు నెలకొన్నాయి. రాజు దేవదత్తుడి పదవ కల. ఒక రాత్రి రాజు దేవదత్తుడు కలలో పాము పిల్లలు తన సింహాసనంపై కూర్చుని ఉన్నట్లు చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో పాము పిల్లలు నా సింహాసనంపై కూర్చుని ఉన్నట్లు చూశాను. దాని అర్థం ఏమిటి అని అడిగాడు. ఆస్తికముని, ఓ రాజా, కలలో పాము పిల్లలు కనిపించి అవి మీ సింహాసనంపై కూర్చుని ఉన్నట్లు చూస్తే అది మీ ఇంట్లో త్వరలోనే సంతానం కలగబోతోందని సంకేతం. మీ పుత్రుడు గొప్పవాడై మీ రాజ్యానికి వారసుడవుతాడు. కొన్ని నెలల తర్వాత రాణి సుభద్ర ఒక పుత్రునికి జన్మనిచ్చింది. ఆ పుత్రుడు పెద్దవాడై గొప్ప రాజుగా తన తండ్రి రాజ్యానికి వారసుడయ్యాడు. రాజు దేవదత్తుడి 11వ కల. ఒక రాత్రి రాజు దేవదత్తుడు కలలో పాము మరియు ముంగసల పోరాటాన్ని చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో పాము మరియు ముంగసల పోరాటాన్ని చూశాను.
దాని అర్థం ఏమిటి అని అడిగాడు. ఆస్తికముని, ఓ రాజా, కలలో పాము మరియు ముంగసల పోరాటాన్ని చూస్తుంటే అది మీ ముందు మీ రహస్య శత్రువు బయటపడతాడని మరియు అతనితో మీ పోరాటం కూడా ఉంటుందని సంకేతం. కొన్ని రోజుల తర్వాత రాజు యొక్క రహస్య శత్రువు బయటపడ్డాడు మరియు రాజు అతన్ని ఓడించాడు. రాజు దేవదత్తుడి 12వ కల. ఒక రాత్రి రాజు దేవదత్తుడు కలలో పాము శివలింగానికి చుట్టుకుని ఉన్నట్లు చూశాడు. మేల్కొన్న తర్వాత రాజు వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లి, ఓ మునీశ్వరా, నేను కలలో పాము శివలింగానికి చుట్టుకుని ఉన్నట్లు చూశాను. దాని అర్థం ఏమిటి? ఆస్తికముని, ఓ రాజా, కలలో పాము శివలింగానికి చుట్టుకుని ఉన్నట్లు చూస్తే అది మీకు శివుని కృప లభిస్తుందని మరియు మీ ఏదైనా ప్రత్యేక కోరిక నెరవేరుతుందని చూపిస్తుంది. అప్పుడు రాజు శివుని ఆరాధన చేశాడు మరియు అతని ప్రత్యేక కోరిక నెరవేరింది. రాజు దేవదత్తుడి 13వ కల. ఒక రాత్రి రాజు దేవదత్తుడికి భయంకరమైన కల వచ్చింది. అతను ఒక నల్ల పాము తన ఛాతీపైకి వచ్చి కూర్చున్నట్లు చూశాడు. రాజు చాలా భయపడి వెంటనే ఆస్తికముని వద్దకు వెళ్లాడు. ఓ మునీశ్వరా, నాకు భయంకరమైన కల వచ్చింది. ఒక నల్ల పాము నా ఛాతీపైకి వచ్చి కూర్చుంది. దాని అర్థం ఏమిటి? రాజు భయంతో అడిగాడు. ఆస్తికముని గంభీర స్వరంతో, ఓ రాజా, ఈ కల మీకు గంభీరమైన హెచ్చరిక. దాని అర్థం ఏమిటంటే మీ మరణం సమీపంలో ఉంది. మీరు వెంటనే శివుని శరణు వేడి ఆయనను ఆరాధించాలి. ఆయనే మిమ్మల్ని ఈ సంకటం నుండి రక్షించగలడు. రాజు దేవదత్తుడు భయపడి శివుని ఆరాధన చేయడం ప్రారంభించాడు. అతను కఠినమైన తపస్సు చేసి శివుడిని సంతోషపెట్టడానికి అనేక యజ్ఞాలు మరియు అనుష్ఠానాలు చేశాడు. శివుడు రాజు దేవదత్తుడి భక్తి మరియు తపస్సుతో సంతోషించి ప్రత్యక్షమై, ఓ రాజా, నేను నీ భక్తి మరియు తపస్సుతో సంతోషించాను. నువ్వు నీ మరణ భయంతో కాకుండా నిజమైన మనసుతో నా ఆరాధన చేశావు. కాబట్టి నేను నీ ఆయుష్షును దీర్ఘంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. మరియు నువ్వు ఆరోగ్యంగా మరియు సుఖంగా జీవిస్తావు. రాజు దేవదత్తుడు భక్తితో, ఓ మహాదేవా, నీ కృప వల్ల నా ఆయుష్షు దీర్ఘమైంది. నేను నీ ఆశీర్వాదం కోసం అత్యంత కృతజ్ఞుడను. నేను నిన్ను ఎల్లప్పుడూ ఆరాధిస్తాను. శివుడు రాజును ఆశీర్వదించాడు మరియు అతని మరణ సంకటం తొలగిపోయింది. రాజు దేవదత్తుడు దీర్ఘకాలం పాటు తన రాజ్యంలో సుఖంగా మరియు శాంతితో పరిపాలించాడు. కథ విన్న తర్వాత పార్వతీదేవి, ఓ స్వామి, ఈ కథ అత్యంత ఆసక్తికరంగా మరియు బోధప్రదంగా ఉంది. ఇప్పుడు నాకు కలల ప్రాముఖ్యత ఏమిటో మరియు అవి మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో.